Hi hello welcome to my channel devansi vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సాటర్డే రోజు తీసిన వ్లాగ్ ఇది. ఇంకా పిల్లలకు స్కూల్ లేదు, ఇంటి దగ్గరే ఉన్నారనేసి నేను ఒక పెద్ద పని అయితే పెట్టుకున్నాను. మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది తమ్నేల్ చూస్తేనే. లడ్డు బూందీ మిక్చర్ చేద్దామని ఈ పని అంతా పెట్టుకున్నాను. శనగపిండి చాలానే ఉంది ఇంట్లో, చాలా రోజులయ్యాయి. ఇవి చేద్దామని నేను శనగబ్యాళ్ళు ఉంటే జున్ను అయితే పట్టించాను, మిల్లు ఆడించి తెప్పించుకున్నాను. ఇంకా ఫైనల్గా అయితే ఈరోజు కుదిరింది. ఇంకా పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారులే, ఇంకా ఆడుకుంటూ ఉంటారు, నా పని నేను చేసుకుందామని మొదలు పెట్టేశాను. లడ్డు అండ్ బూందీ మిక్చర్. ఇక్కడ లడ్డు కోసం ఫస్ట్ శనగపిండి జల్లించుకొని ఇంకా వాటర్ వేసేసి కలిపేస్తూ ఉన్నాను. నేను కొలతలు కూడా చెప్తాను. 4 కప్పులు తీసుకున్నాను నేను శనగపిండి వచ్చేసి సేమ్ అనమాట. ఇంకా చక్కెర అయినా వాటర్ అయినా సేమ్ ఇదే కొలతలు, పెద్ద పనేం కాదు, ఎవరైనా ఈజీగా చేసేసేయచ్చు. పని కొంచెం ఎక్కువే ఉంటుంది, ఇదంతా బూందీ అంతా కాల్చుకోవాలి, కాకపోతే ఈజీనే అనమాట ప్రాసెస్ వచ్చేసి. తర్వాత ఇంకా లడ్డు కోసం కలిపి పక్కన పెట్టేసి ఇప్పుడు బూందీ మిక్చర్ కోసం ఇక్కడ శనగపిండి కూడా కలిపి పెట్టేస్తున్నాను. నేను ఇది కొలతలేం తీసుకోలేదు, అందాజుగా అనమాట. ఇది వేయించుకొని బూందీ ఉప్పు కారం అవి వేసి కలుపుకుంటేదే కాబట్టి దీని కొలతలు ఏమి అవసరం లేదు. ఒక పావు కిలో పిండి కంటే ఎక్కువే తీసుకొని ఉంటాను. ఇంకా తర్వాత వచ్చేసి బూందీ మిక్చర్ కదా, ఇది సన్నకార పూస చేస్తున్నాను బూందీ మిక్చర్లో వేయాలనేసి, దానికోసం శనగపిండి కలిపి పెట్టేస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా మా పిల్లలు వచ్చిపోతూ ఉన్నారు, వాళ్ళ పని వాళ్ళది, నా పని నాది. ఇది పిండి కొంచెం గట్టిగా కలిపేసుకోవాలి, సన్నకార పూస ఒత్తుకోవాలి, కారం చుట్టలు వేసేదంతా కాబట్టి గట్టిగా కలిపి పెట్టేసాను. ఇదిగోండి అన్నిటికీ ఇలా కలిపి రెడీగా పెట్టేశాను. ఇప్పుడు లడ్డూకి శనగపిండి 4 కప్పులు తీసుకున్నాను కదా, అదే కప్పుతో చక్కెర కూడా సేమ్ అనమాట, 4 కప్పులు తీసుకోవాలి. లేదంటే కొంచెం స్వీటు చూసుకోవాలి, తక్కువ వేసుకోవాలి అనుకున్నప్పుడు కొంచెం తగ్గించుకోవచ్చు. కాకపోతే 4 కప్పులకు 4 కప్పులు కరెక్ట్ సరిపోతుంది. ఏ కప్పుతో తీసుకున్నా ఈక్వల్ క్వాంటిటీ అనమాట. నీళ్ళు 4 కప్పులకు 4 వేసుకోకూడదు, ఒక 3, 3.5 వేసేసుకోవాలి. పాకం త్వరగా వచ్చేస్తుంది అనమాట. నీళ్ళు ఎక్కువ వేస్తే పాకం రావడానికి కొంచెం టైం పడుతుంది. మూడైనా వేసేసుకోవచ్చు చాలా అనమాట. నేనైతే మూడే వేసేసాను. ఇంక ఇది 3 వేసేసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు బూందీ అయితే మనం వేయించుకోవాలి. పని మొత్తం ఈ బూందీ వేయించుకునేది అనమాట. తర్వాత ప్రాసెస్ అనేది మొత్తం ఈజీనే అనమాట. పాకం అదంత పెద్ద టైం పట్టదు. ఈ బూందీ వేయడానికి చాలా టైం పడుతుంది. నేను ఈ పని మొత్తం అయిపోయేసరికి 11:15కు 11:30 లోపు పెట్టేసుకున్నాను ఈ పని. ఈ పని మొత్తం అయిపోయేసరికి నాకు దగ్గర దగ్గర 2:30 3 అలా అయ్యిందనమాట టైం వచ్చేసి. ఇంకా బూందీ మిక్చరు ఇవి వంట చేసుకోవాలి, లడ్డూకు చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇలా చాలా టైం పట్టింది. ఇలా మనకి జాలి గిన్నె కానీ జాలి గెరిటె ఉంటుంది, నా దగ్గర గెరిటె లేదు కాబట్టి అది గుంతలాగా ఉంటుందన్నమాట లడ్డు వేసేది, అది లేదు నా దగ్గర. ఈ జాలి గిన్నె ఉంటుంది కదా, దాంట్లో కొంచెం కొంచెం పిండి వేసేసుకుంటూ ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదనమాట.
చాలా త్వరగానే అయిపోతుంది వేగడం కూడా. గిన్నెలో వేసి ఇంక అంతా బాగా అయిన తర్వాత తీసి ఒక గిన్నెలోకి తీసేసేసుకోవాలి. మొత్తం వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే బాగా రౌండ్ రౌండ్గా వచ్చింది చూడండి. ఇలా వేగితే సరిపోతుంది. పట్టుకుంటే చేతికి ఇంకా మెత్తగా కావాలన్నమాట. లోపల పిండి ఉండకూడదు, పట్టుకుంటే మెత్తగా తగలాలి, అలా కాలాలి అంతే. ఇది ఒక్కటే మనకి ఎక్కువ టైం పడుతుంది బూందీ వేసేసుకోవడము. మిగతా ప్రాసెస్ మొత్తం చాలా ఈజీగా చాలా త్వరగా అయిపోతుంది. స్కూల్ లేదు, పిల్లలు ఇంటి దగ్గర, ఈ పని ఈరోజే ఫాస్టింగు, ఇంత పని పెట్టుకున్నా. ఈరోజు అనుకోకుండా చిన్న చెల్లి వాళ్ళు, పెద్ద చెల్లి వాళ్ళ పిల్లలు చిన్న చెల్లి వాళ్ళతో పాటు వచ్చారు. చిన్న చెల్లి వాళ్ళు సినిమా పోతున్నారు అనేసి చిన్న చెల్లి వాళ్ళ భర్త పాప ముగ్గురు మూవీకి వెళ్ళారు. చిన్నోడు మాత్రము ఇంకా ఈడే ఉన్నాడు, పడుకోయిండి అనమాట. ఇంకా ఎలాగో వాడు ఉంటాడు, ఆ పాప అయితే ఉండదు. పాప పెద్దదైనా తను ఉండదన్నమాట వాళ్ళ అమ్మలేంది. ఆ చిన్నోడికి ఎవ్వరు అవసరం లేదు, వాడికి ఆటలు కావాలి. ఇంకా మా పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళతో ఆడుకుంటూ ఉండే అనమాట. 11:30 సినిమాకేమో వెళ్ళారు వాళ్ళు, వచ్చి అరగంట ముందే అనమాట. చిన్నోడు పడుకొని లేసి ఇంకా మా చిన్నోడిని అస్సలు వదలట్లేదు వాడు, బాగా ఇంకెత్తుకొనే ఉండాలనేసి సతాయించాడు వాడిని. ఇంకా ఆ పిల్లలు మా పిల్లలు ఇల్లంతా రచ్చ రచ్చ చేశారు, అస్సలు గందరగోళం అయ్యిందనమాట. అంతా ఇలా వేయించుకొని కొంచెం తీసుకొని బూందీ కొంచెం మిక్సీ పట్టి వేసేసుకోవాలి. మరీ మెత్తగా కాదు, కొంచెం పొడిలాగా వేస్తే మనం ముద్ద కట్టుకోవడానికి చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చక్కెర కూడా పాకానికి అయితే పెట్టేసాను చూడండి. పాకం కూడా పెద్దగా రావాల్సిన పని లేదు. రెండు ఎలాగో టచ్ అయితే జిగురు జిగురు అంటుకుంటే చాలు, ఎక్కువ పాకం కూడా అవసరం లేదనమాట. మనం ఇలా వాటర్ తక్కువ వేసుకుంటే పాకం కూడా చాలా త్వరగా వచ్చేస్తుంది. మీకు చూపిస్తాను పాకం కూడా ఎలా రావాలో. ఇంకా రాలేదన్నమాట. ఇంకా రెండు ఏళ్ళకు కొంచెం జిగురులాగా అంటుకుంటే సరిపోతుంది, ఎక్కువ పాకం పని పట్టదు ఇది. ఇందులోనే ఇలాచి కొట్టేసాను అనమాట నేను. ఎవరైనా చేయొచ్చు, నేను కూడా ఒక ఈ 3 ఇయర్స్ నుంచే చేస్తున్నాను. ఇది కనిపిస్తుంది కదా పాకం జిగురు జిగురు, ఇలా అయితే చాలు అయినట్టే. ఇందులో మనం వేయించి పెట్టుకున్నాం కదా బూందీ, అది వేసేసి కలిపేసుకోవాలి. స్టవ్ పైన పెట్టేసుకోవాలి, ఫ్లేమ్ కూడా ఏం ఆఫ్ చేయాల్సిన అవసరం లేదు. కొద్దిసేపు ఆ పాకం మొత్తం కలిపేస్తే ఆ బూందీ అంతా పీల్చేస్తుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ మధ్య చేయడం చాలా తక్కువ అయిందిలేండి, ఇంతకుముందు బాగా ఎక్కువ చేసేదాన్ని, ఇంక ఈ మధ్య చాలా వరకు తగ్గించేసాను. చాలా రోజులైంది ఇప్పుడు కూడా చేయక నేను. ఇంక ఈరోజు పెట్టుకున్నాను, చెయ్యాలి చెయ్యాలి అనుకుంటూ ఇలానే అయిపోయిందనమాట. ఫైనల్గా ఈరోజు అయితే ఇంకా ప్లాన్ సెట్ చేసేసుకొని చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మా ఆయన కూడా ఉదయం క్యారియర్ పెట్టలేదు.
ఇంకా ఇంటికి వచ్చేసి మధ్యాహ్నం లంచ్కి అని చెప్పేశాను. ఉదయం కూడా సింపుల్గా ఉప్మా అయితే చేశాను బ్రేక్ఫాస్ట్కి. పూజ అంతా చేసేసేసరికి టైం వచ్చేసి 10, 10:30 అయిపోయింది. ఇంకా మా ఆయన డ్యూటీకి వెళ్ళిన తర్వాత నేను ఈ పని చేయడం మొదలు పెట్టేశాను. పిల్లలు వాళ్ళ పనిలో వాళ్ళ ఆటలు ఆడుతూ ఉన్నారు బిజీగా. అంతా బాగా కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తే అయిపోయాయి అనమాట. ఇంకా మనకు లడ్డు అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు సన్నకార పూస చేసుకోవడానికి ఇలా సన్న హోల్స్ ఉన్నది తీసుకోవాలి. ఈ చుట్టలు వేసే దాంట్లో పిండి అంతా వేసేసుకొని ఇంకా మనకు రౌండ్గా చుట్టేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇందులో వచ్చేసి కొంచెం సాల్ట్ ఒక్కటి వేసాను సన్నకార పూస దాంట్లో, ఇంకా అంతే ఏం వేయలేదు. లడ్డు దాంట్లో కూడా ఏం వేయను నేను, ఓన్లీ శనగపిండి వేసి నీళ్లు వేసి కలిపేస్తాను అంతే. వంట సోడా అలాంటిది కూడా నేను ఏం వేయను అనమాట. ఇంట్లో ఒక్కటే కొంచెం ఉప్పు వేసాను. బూందీ దాంట్లో కూడా ఏం వేయలేదనమాట, ఉత్త పిండిలో నీళ్లు పోసి కలిపేసాను అంతే. ఫస్ట్ ఈ సన్నకార పూస వేసుకొని పక్కన పెట్టేసి తర్వాత ఇంకా బూందీ కోసము బూందీ వేయించుకోవాలి. ఇది కూడా పనే, బూందీ వేయించుకోవడము. తర్వాత ప్రాసెస్ మొత్తం చాలా త్వరగా అయిపోతుంది. ఈ పని అంత అయిపోయినాక నేను ఈ పని ఎందుకు పెట్టుకున్నాను రా దేవుడు అనిపించింది. మా పిల్లలు చేస్తుండగానే తినేసారనమాట. లడ్డు ముద్ద కట్టేస్తుంటేనే చాలా వరకు అయిపోయాయి. ఇంకా చేసే దాంట్లో పార్సల్స్ కూడా కొన్ని పోయాయి. చిన్న చెల్లి వాళ్ళు కూడా వచ్చారు కాబట్టి వాళ్ళకు ఒక 4-5 పెట్టేసి, పెద్ద చెల్లి వాళ్ళు పిల్లలు వచ్చారు కదా వాళ్ళు తింటారులే పిల్లలు అనేసి పిల్లలకు ఒక 4-5 పెట్టాను. తమ్ముడు వచ్చాడు, అమ్మ వాళ్ళకు కూడా 4-5 కరెక్ట్ అందరికి 5-5 పెట్టేశాను. ఎక్కువ ఏం పెట్టలేదు, కరెక్ట్ 5 అంటే 5 పెట్టాను అందరికి ముగ్గురికి. ఇంకా పిల్లలు అందరు తినేసి వెళ్ళిపోయాక మాకు కొంచెమే ఉన్నాయి. ఇంకా ఒక 2 రోజులు వస్తాయి అవి, 2 రోజుల కంటే మించి ఎక్కువ కూడా రావు. ఇంక ఇదిగోండి ఇదంతా బాగా టైట్గా తిప్పేసుకొని ఇంకా సన్నంగా వేసేసుకొని కాల్ చేసుకోవడమే అనమాట అంతే. కనిపిస్తుంది కదా మీకు. నూనె మాత్రము ఒక ప్యాకెట్ అయిపోయింది, ఇంకో ప్యాకెట్ సగం అయిపోయింది. దగ్గర దగ్గర 2 ప్యాకెట్ల ఆయిల్ పట్టింది వీటికి. ఇంకా శనగపిండి ఇంట్లో ఉన్నదే ఓన్లీ ఆయిల్ ఖర్చు, ఈ చక్కెర ఖర్చు అనమాట. శనగబ్యాళ్ళు కూడా పండినవే కాబట్టి అది కౌంట్ లేక లేదు. మనకి ఇవంతా క్వాంటిటీ కొనాలి అంటే చాలా ఎక్కువే అవుతుంది అనమాట. ఇంకా నేను చేయడం నేర్చుకున్నప్పటి నుంచి లడ్డు, కారం, బూందీ ఇవన్నీ అసలు ఎప్పుడూ బయట కొనలేదు. ఎప్పుడైనా తినాలి అనిపిస్తే ఇంక ఇంట్లోనే టక్కుని చేసేస్తాను. ఇక్కడ చేయడమే కాదు, ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అంతే. ఇంకా నాన్న అక్కడ అన్నీ తెచ్చిస్తాడు, చేసుకోండి అమ్మ అంటాడు. ఇక్కడ వచ్చేసి ఇంకా బూందీ కోసం ఇదైతే వేయిస్తున్నాను అనమాట. సన్నకార పూస చేసి పక్కన పెట్టేసి ఇదంతా వేయించుకున్నాను. ఇంకా తర్వాత వీడియో తీద్దామంటే కుదరలేదు, ఇంకా చూపించడానికి కూడా ఏం లేదులేండి. అంతా వేయించుకొని పక్కన దింపేసి తర్వాత ప్రాసెస్ చెప్తాను. ఇంకా లడ్డు అయితే ఇక్కడ ముద్దలు కట్టేస్తుండగానే ఇంకా మా పిల్లలు నాకోటి నాకోటి అనేసి తినేసారనమాట. ఇందులో కొంచెం నెయ్యి వేసేసుకోవాలి. ప్రజెంట్ ఇంట్లో నెయ్యి అయిపోయింది. తర్వాత ఇంకా కాజు కానీ ఎండు ద్రాక్ష కానీ ఇవన్నీ వేసుకోవచ్చు. కాజు ఇంట్లో ఉన్న వేయలేదు, మాకు ఇలా ప్లెయిన్గా తినడమే ఇష్టం అనమాట. ఇంకా మా పిల్లలు కూడా అవన్నీ వేస్తే పెద్దగా ఇష్టంగా తినరు అనేసి సింపుల్గా ఇలా చేసేసాను. ఇంకా అన్నీ ఇలా ముద్దలు కట్టేసుకోవడమే. సన్నకార పూస చేశాను కదా, మా పిల్లలు కొంచెం పక్కకు తీసి మిగతా అవన్నీ ఇంకా దాంట్లోనే వేసేసాను అనమాట.
ఇంకా తర్వాత చూపిస్తాను చూడండి ఎన్ని అయ్యాయి. బూందీ మిక్చర్లు అయితే అన్ని బూందీలు వేయించేసుకొని సన్నకారపు సవిసి కలిపి కరివేపాకు వేయించి కలిపేసుకోవాలి. అలాగే అటుకులు కూడా వేయించి ఆయిల్లో కలిపేసుకొని పల్లీలు, పప్పులు ఇవన్నీ అటుకులు ఇవన్నీ వేయించేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం కారం చల్లుకొని పచ్చి ఎల్లిపాయలు దంచి వేసేసేయాలి. అంతే, ఈజీగా రెడీ అయిపోతుంది. ఇంక ఇదిగోండి ఇవే మిగిలాయి అనమాట అందరికీ పంచంగా. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుండింది అనమాట లడ్డు వచ్చేసి. మా పిల్లలు అట్టబోతే ఒకటి ఇట్టబోతే ఒకటి తింటూనే ఉన్నారు. మెయిన్ మా చిన్నోడికి నాలాగా స్వీట్ అంటే ఇష్టము, నాకు కూడా హాట్ కంటే స్వీటే ఇష్టము. ఆ బూందీ కంటే ఈ లడ్డే ఇష్టం అనమాట. నాకు కూడా మా చిన్నోడు కూడా సేమ్ స్వీట్లు అంటే బాగా తింటాడు. అందుకే ఏమో మేము లావు ఉంటాం అనిపిస్తుంది. ఇంకా అన్నీ తినంగా అందరూ పంచంగా ఇవి ఉన్నాయి చూడండి. కాకపోతే వాళ్ళు కూడా ఏం చేసుకున్నా నాకు కూడా పార్సల్ వస్తాయి అనమాట. బ్లాగ్ వచ్చేసి ఇంత ఏం చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.